పహల్గాం ఉగ్రదాడి తరువాత భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులైతే తలెత్తున్నాయి. సరిహద్దుల వద్ద చూసుకున్నట్లయితే నిజంగా భీకర యుద్ధం జరగబోతుందా అన్నట్లుగా వాతావరణం అక్కడ ఉంది. అయితే ఈ ఉగ్రదాడిని భారత్ సీరియస్గా తీసుకున్నటువంటి నేపథ్యంలో భారత్ నుంచి ప్రతీకార చర్యలు ఉంటాయని ఇప్పటికే పాకిస్తానీ ఆర్మీ చీఫ్తో పాటుగా పాకిస్తానీ ఆర్మీలో పనిచేసేటువంటి అధికారులు అయితే భావించారు. అందులో భాగంగానే వారి కుటుంబ సభ్యులతో సహా ఆర్మీ చీఫ్తో పాటుగా ఆర్మీలో పనిచేసేటువంటి ముఖ్య అధికారులు పాకిస్తాన్ని వదిలి వారు ఇతర దేశాల్లో తలదాచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది న్యూజెర్సీ వెళ్ళారు, కొంతమంది బ్రిటన్ వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే భారత్ పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరిగేటువంటి అవకాశం ఉందని అందరూ భావిస్తున్నప్పటికీ దీనికంటే ముందే పాకిస్తాన్ ఆర్మీకి అయితే ఒక చుక్కెదురైంది. అంటే పాకిస్తాన్ ఆర్మీకి అయితే ఒక గట్టి షాక్ తగిలింది. అది ఏంటి, ఎవరి దగ్గర నుంచి పాకిస్తాన్ ఆర్మీకి షాక్ తగిలింది అనేది మనం పూర్తి స్థాయిలో ఇప్పుడు విశ్లేషణ చేసుకుందాం. పాకిస్తాన్కి తగిలినటువంటి ఆ భారీ ఎదురు దెబ్బ ఏంటంటే balochistan liberation army వీళ్ళు ప్రత్యేకంగా స్వతంత్రం కావాలి అంటూ ఎప్పటి నుంచో పాక్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ balochistan liberation army Pak సైన్యం మీద దాడి చేసింది. దాడిలో పది మందికి పైగా పాక్ సైనికులు మరణం చెందారు. ఒకసారి అది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటే పాక్కు మరో భారీ ఎదురుదెబ్బ, భారత్తో యుద్ధానికి సిద్ధమైనటువంటి పాకిస్తాన్కు భారీ షాక్ తగిలింది. శుక్రవారం పాక్లోని క్వెట్టాలో balochistan liberation army చేపట్టినటువంటి దాడుల్లో పది మంది పాక్ సైనికులు మృతి చెందినట్లుగా కథనాలు వస్తూ ఉన్నాయి. మార్కెట్ ఏరియాలో రోడ్డు పక్కన బాంబు పెట్టి రిమోట్ కంట్రోల్తో పేల్చేశారు. ఈ దాడికి సంబంధించినటువంటి వీడియోను బలూచిస్తాన్ తాజాగా విడుదల చేసింది. పాక్ నుంచి balochistan liberation army స్వతంత్రం కోరుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఒక్కసారి balochistan liberation army Pak సైనికుల మీద ఎటువంటి దాడులకు పాల్పడింది, అక్కడ ఎంతమంది చనిపోయారనేది ఒక్కసారి విజువల్స్లో కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేస్తే, పాక్ ఆర్మీ వెళ్తూ ఉంది. దాని ఆ పాక్ ఆర్మీ వెళ్తున్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుకు దగ్గరలో ఈ balochistan liberation army వాళ్ళు బాంబులు పెట్టి రిమోట్ కంట్రోల్ని ఉపయోగించి ఇక్కడ ఈ దారిలో వెళ్తున్నటువంటి పాక్ సైన్యాన్ని వారు హతమార్చారు. ఈ దాడిలో పది మందికి పైగా పాక్ సైనికులు మరణించినట్లుగా కూడా కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. అంటే ఈ పెహల్గాం దాడి తరువాత ఎట్టి పరిస్థితుల్లో భారత్ పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకొని తీరుతుంది. గతంలో ఈ పుల్వామా ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన తర్వాత కూడా భారత్ పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకుంది. అందులో భాగంగానే సర్జికల్ స్ట్రైక్స్ జరిగాయి. ఈసారి కూడా అభం శుభం తెలియనటువంటి ఇరవై ఆరు మంది అమాయకులు ఈ ఉగ్రదాడిలో అసూలు బాశారు. ఈ అసూలు బాసినటువంటి ఇరవై ఆరు మంది అమాయకుల మృతదేహాలను వారికి స్వస్థలాలకు చేర్చిన తరువాత వారి కుటుంబం అయితే కన్నీరు మున్నీరుగా విలపించి అసలు గుండెలు అవిసేలాగా అయితే వాళ్ళు రోధించారు. వాళ్ళ రోధనలు మిన్నంటాయి. ఆ ఘటన తర్వాత చూసుకున్నట్లయితే యావత్ భారత జాతి మొత్తం కూడా రగిలిపోయింది. ఈ ఉగ్రదాడికి కారణమైనటువంటి ఉగ్రవాదులను, ఈ ఉగ్రవాద సంస్థను, ఈ ఉగ్రవాదులను రెచ్చగొడుతున్నటువంటి పాకిస్తాన్కి కూడా తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ పెద్ద ఎత్తున డిమాండ్లు కూడా వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం కూడా ఈ ఉగ్రవాద దాడి నేపథ్యంలోనే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. అందులో భాగంగా సింధు జలాలను పాకిస్తాన్కి ప్రవహించకుండా నిలిపివేయడంలో విజయవంతమైంది. ఆ తరువాత నలభై ఎనిమిది గంటల్లో భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీయులు అందరూ కూడా ఈ దేశాన్ని వదిలి పాకిస్తాన్కి వెళ్లాల్సిందే అంటూ ఆదేశాలు జారీ చేసింది. అలాగే పాకిస్తానీల వీసాలను రద్దు చేసింది. వారికి ఉన్నటువంటి మెడికల్ వీసాలను కూడా రద్దు చేసింది. ఈ నేపథ్యంలో దెబ్బ మీద దెబ్బ ఎదుర్కొంటున్నటువంటి పాకిస్తాన్కి ఈ balochistan liberation army కొట్టినటువంటి ఎదురు దెబ్బ ఉంది. అది ఇప్పుడు గోప గుయ్యమనిపించేలాగైతే ఉంది. ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఏంటంటే స్వతంత్రం కోసం, అంటే పాకిస్తాన్ నుంచి సపరేట్ అయ్యేందుకు ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తూ ఉన్నారు. అసలు భారత్ ఎదురుదాడికి పాల్పడిద్ది అనుకునే లోపలే ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు పాక్ సైన్యాన్ని మీద దాడులు చేసి వారు ఎదురుదాడికి దిగినటువంటి నేపథ్యంలో ఇది కూడా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా అయితే మారింది. గతంలో మనం ఈ పుల్వామా ఘటనకి ఎలాగైతే ప్రతీకారం తీర్చుకున్నామో ఈసారి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ పెహల్గావ్ దా ఉగ్రదాడి ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకొని తీరుతాం అంటూ ఇప్పటికే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అయితే తెలియజేసినటువంటి నేపథ్యంలోనే పాకిస్తాన్ ప్రధాని కూడా ఆయన భయపడుతున్నట్లుగా దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించండి, అసలు ఈ ఉగ్రదాడికి పాకిస్తాన్కి సంబంధం లేదు అన్నట్లుగా ఆయన ఒక అర్ధగంట క్రితం మాట్లాడినటువంటి నేపథ్యంలోనే యుద్ధం అంటే పాకిస్తాన్ భయపడుతోంది అనేది మనకైతే తేట తెల్లం అయిపోయింది. అందుకే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్తో పాటుగా పాకిస్తాన్ ఆర్మీలో పనిచేస్తున్నటువంటి ఎంతోమంది అధికారులు వారి కుటుంబ సభ్యులతో కలిసి పాకిస్తాన్ని వదిలి వారు ఇతర దేశాలకు వెళ్ళి తలదాచుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ balochistan liberation army కూడా పాకిస్తాన్ సైన్యం మీద తిరగబడితే మాత్రం అంటే మరింత గడ్డు పరిస్థితులను ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం పాకిస్తాన్ ఆర్మీకి ఉండేటువంటి పరిస్థితులు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మాత్రం ఈ ఘటనని అంత ఈజీగా తీసుకునేటువంటి పరిస్థితి అయితే లేదు. దీనికి ఖచ్చితంగా ప్రతీకారం ఉండి తీరుతుంది. సర్జికల్ స్ట్రైక్సా, లేదంటే ఇంకొక రకంగా యుద్ధం చేయొచ్చా, లేదు అసలు యుద్ధమే ప్రకటించవచ్చా అనేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ నిన్న భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చెప్పిన ప్రకారంగా ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాద సంస్థ, వారి వెనుకున్నటువంటి పాకిస్తాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు, వదిలేది లేదు. ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదుల్ని మట్టిలో కలిపి తీరుతామంటూ కూడా భారత ప్రధాని ఉగ్రవాద సంస్థలకి, ఉగ్రవాదులకి హెచ్చరికలు జారీ చేసి వారికి వార్నింగ్ కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలోనే భారత్ నుంచి ప్రతీకారం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. పాకిస్తానీలకు కూడా అది తెలుసు. అందుకే పాకిస్తానీ ప్రభుత్వ వ్యవస్థలు కూడా ఇప్పుడు భయపడుతూ ఉన్నాయి. భయపడుతున్నప్పటికీ మేకపోతు గాంభీర్యాన్ని పాకిస్తాన్ అయితే ప్రదర్శిస్తూ ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా భారత ప్రభుత్వాన్ని కవ్వింపు చర్యలకు పాల్పడుతూ సైనికుల మీద కాల్పులకి ప్రయత్నం చేస్తున్నట్లుగా కొంత సమాచారం కూడా మనకు అందుతుంది. ఏది ఏమైనప్పటికీ మాత్రం పాకిస్తాన్ చర్యల్ని ఇక భారతదేశం ఉపేక్షించేదైతే లేదు.